మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యాన్ని వినడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన ధ్యాన అంశం ఎఫెసీలకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా దేవుడు తన కృప అనుగ్రహించి మరలా దేవుని సన్నిధి మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవుని వాక్యముల నుంచి కొన్ని వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం. మూడవ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకనుగ్రహించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు. ఈ సమయమందు కూడి వచ్చిన వారిని దీవించండి, వాక్యమునుచున్న వారిని దీవించి బలపరచండి. మీరే మాతో మాట్లాడమని యేసుక్రీస్తు ప్రభు పేరట ప్రార్థన చేసి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మొదటి రెండు వచనాలు మనము క్లుప్తంగా ధ్యానము చేసుకున్నాం. అందులో మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృప, మీకు కృపా సమాధానములు కలుగునుగాక అన్నాడు. మీకు అంటే పరిశుద్ధులకు, విశ్వాసులకు కృపా సమాధానములు, కృపా సమాధానములు కలుగునుగాక అని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి రాశాడు.
మూడవ వచనాన్ని మనం చదివినాం కాబట్టి ఈ మూడవ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక అనే మాట ఉంది. మన మన అనే పదాలు బైబిల్లో చాలా కనిపిస్తాయి ఎఫెసీ పత్రికలో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు, తండ్రి యగు దేవుడు స్తుతించబడునుగాక అని ఉంది. ఆయన స్తుతించబడాలి అని బైబిల్ చెప్తూ ఉంది. పౌలు కూడా చెప్పాడు, ఆయన స్తుతించబడాలి, ఆయన ఆరాధించబడాలి, ఆయనకే మహిమ ప్రభావములు కలగాలి, యుగ యుగములు కలగాలి అని ఆయన చెప్పాడు. ఇదే మాటనే కొరింథీ రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడిన మాట నేను మీకోసము చదువుతున్నాను. కనికరమును చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయి తండ్రియునైన దేవుడు స్తుతించబడునుగాక అని ఉంది. ఇక్కడ కూడా పౌలే రాశాడు కదా కొరింథీయులకు పత్రిక, కనికరము చూపు తండ్రి అన్నమాట ఉంది. ఆయన కనికరము చూపే తండ్రి, మన మీద ఆయనకు కనికరము ఉంది, చూపేవాడు. తర్వాత సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు. ఒకటి కనికరము చూపే దేవుడు, రెండవదిగా ఆదరణ అనుగ్రహించే దేవుడు, ఆదరించువాడు, ఆదుకునేవాడు అనే మాట. మూడవదిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యునైన దేవుడు స్తుతించబడును గాక. ఆయన స్తుతించబడాలి అనేది పౌలు యొక్క ఆశ, కోరికై ఉంది. ఈ మాట మనము జ్ఞాపకములో ఉంచుకోవాలి. ఇక ఇదే మాట పేతురు కూడా అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనమే చూడండి. మూడవ వచనమే మనం చదువుదాం. మూడు నాలుగు కలిసి ఉన్నాయి. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అని ఉంది. ఎఫెసీ పత్రిక ఒకటి మూడులో, కొరింథీ రెండో పత్రిక ఒకటి మూడులో, పేతురు మొదటి పత్రిక ఒకటి మూడులో, ఈ మూడు స్థలాల్లో కూడా దేవుడు స్తుతించబడాలి లేదా తండ్రి స్తుతించబడాలి అని ప్రస్తావించారు. ఈ ప్రస్తావన మనకు ఈ మూడు అధ్యాయాల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఆయనను స్తుతించకుండా, ఆరాధించకుండా దేన్ని అడగకూడదు. ముందు ఆయనకు స్తుతి చెల్లించిన తర్వాతనే మనము మన అవసరాలు చెప్పేవారుగా ఉండాలి. ఆయనను స్తుతించకుండా, ఆరాధించకుండా మన సంగతులు ఆయనకు ఎప్పుడే కానీ చెప్పకూడదు. ఎందుకంటే ఆయనను స్తుతిస్తే ఆయన మన మీద కనికరము, ప్రేమ, దయ చూపిస్తాడు. ఆ విధంగా కాకుండా ప్రార్థన మొదలుపెట్టింది మొదలుకొని అడుక్కోవడం అయితే కనుక అంత బాగుండదు, మంచిది కాదు. అది బైబిలే చెప్పే మాట. కాబట్టి పౌలు మరి పేతురు అయితేనేమి వీళ్ళంతా కూడా ముందు దేవుణ్ణి స్తుతించి ఆ తర్వాత ప్రార్థన చేశారు. అది వేరే సంగతి. సరే, ఈ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో రెండవ మాట ఏమిటంటే, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును అనే మాట ఉంది. దీన్ని గ్రహించుదాం. ఏమిటి అంటే, ఆయన క్రీస్తునందు అనగా తండ్రి అయిన దేవుడు క్రీస్తునందు క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తులోనే మనకు ప్రతి ఆశీర్వాదము దొరుకుతూ ఉంది. ఆశీర్వాదాలు ఒక మూడు రకాలుగా మనకు కనిపిస్తాయి. ఇహ సంబంధమైన ఆశీర్వాదం, ఇహ సంబంధమైన ఆత్మీయ ఆశీర్వాదం, మూడవదిగా దైవజనుల మీద ఉండేటువంటి ఆశీర్వాదం. ఒకటి ఇహ సంబంధమైన ఆశీర్వాదం, రెండవది ఇహ సంబంధమైన ఆత్మీయ ఆశీర్వాదాలు, మూడవది దేవుని దాసుల మీద ఉండేటువంటి దేవుని ఆశీర్వాదాలు. ఈ మూడు రకాల ఆశీర్వాదాలు మనం బైబిల్లోనే చూడగలుగుతాం. మొదటి రెండవ ఆశీర్వాదం గురించి మనం ఆలోచన చేయడం లేదు. ఈ దినమున మూడవ ఆశీర్వాదం గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే దైవజనుల మీద ఉండే ఆశీర్వాదాలు.
ఈ ఆశీర్వాదాల గురించి దేవుని వాక్యమైన బైబిల్ చెబుతూ ఉంది. దీన్ని బట్టి చాలామంది ఆశీర్వాదపు పండుగలు అని వాల్ పోస్ట్ చేసి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. నీవు అది ఇస్తే నీకు ఇది కలుగుతుంది, నువ్వు ఇది ఇస్తే నీకు అది కలుగుతుంది. దాంట్లో ఉండేదల్లా అవి. అంటే ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల వైపే ప్రజలు నడిపిస్తున్నారు, కానీ పరసంబంధమైన ఆశీర్వాదాల వైపు ప్రజలను నడిపించటం లేదు. మీరివ్వండి, దేవుడు మీకు ఇస్తాడు. మీరిస్తేనే మరో చోట ఇలాంటి మీటింగ్ జరుగుతూ ఉంది, మీరిస్తేనే ఈ కార్యక్రమం ముందు కొనసాగుతూ ఉంది, మీరిస్తేనే ఈ టీవీ కార్యక్రమం ముందు కొనసాగుతూ ఉంది అని వారి సంఘాలు చెప్తే బాగుంటుంది. కానీ బయటి వారిని అడుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ సంఘం నిమిత్తమై నీ సంఘం వారి ఇవ్వాలి, అంతే. నీ సంఘంలో ఏది అవసరం ఉందో దాన్ని నీ సంఘమే ఇవ్వాలి, కానీ మందిని అడుక్కోవడం కాదు. ఇక నీకు అడుక్కునే ఏమీ సంబంధం, ఆ భేదమేమి ఉండదు. ప్రియమైన వార్లారా, దైవజనుల మీద ఉన్నటువంటి ఆశీర్వాదం గురించి నేను ఈ దినమున మీకు తెలియజెప్పబోతున్నాను. జాగ్రత్తగా ఈ విషయాలు వినాలని మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము చూడాలి. ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము మనము చదివి కొంత ధ్యానం చేద్దాం.
అయితే నీ దేవుడైన యెహోవా
అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను.
బిలాము మాట వినక నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను. నీ దేవుడైన యెహోవా నిన్ను నీ నిమిత్తము ఆ శాపము ఆశీర్వాదముగా చేసెను.
ఇక్కడ యెహోషువ ఇశ్రాయేలుతో మాట్లాడుతున్న మాటలు ఇవి. బిలాము అనే ఒక సోదెగాడు ఉన్నాడు. ఇతడు ఒక ప్రవక్తగా పిలువబడ్డాడు. మరి బారాకు అనే వ్యక్తి ఇతన్ని పిలిపించినాడు. మొదటిసారి వచ్చారు, పిలిచారు.
తన అనుచరులు వచ్చి పిలిచినారు, బాలాకు నిన్ను రమ్మంటున్నాడు అంటే తాను దేవుని కాడ ప్రార్థించి అడిగాడు, ప్రభు వద్దులే అన్నాడు. చెప్పాడు, పోయి నన్ను దేవుడు రావద్దని చెప్తున్నాడు, వెళ్ళి చెప్పండి పోయి అంటే పోయి చెప్పినారు. మరలా పంపించినాడు. మరలా ప్రభు కాడికి పోయినాడు. ప్రభువా మళ్ళా వచ్చారు వాళ్ళు, పొమ్మంటావా వద్దంటావా అంటే ఆయన పో అన్నాడు. దేవుడు ఒకేసారి చెప్తాడంతే, వద్దు అంటే ఇంకా వద్దు అంతే, ఇంకా ఆడికి అయిపోయా. మళ్ళా మళ్ళీ అడిగినా అనుకో ఇంకా పో అంటాడు. తాను పోతూ ఉండగా మధ్యన దేవుని దూత ఖడ్గము చేత పట్టుకుని నిలబడ్డాడు చంపడానికి. ఎవరిని? బిలామును. వద్దన్నప్పుడు మానుకొని ఉంటే బాగుండు. మరల పోయి అడిగాడు, మరల పోయి అడిగినాడు, నీ ఇష్టం పో అన్నాడు. గాడిద గినక దావా తప్పించకపోతే గనక ఆ దినాన తను చచ్చేవాడే. గాడిద మాట్లాడింది, అప్పటికే బుద్ధి తెచ్చుకోవాలనా? పోయినాడు. పోయిన తర్వాత ఎవరిని శపించాలంటే ఇశ్రాయేలు ప్రజలను శపించాలంట. శపించేది ఎవరిని? దేవుని ప్రజలను. ఐగుప్తు దేశం నుండి వాళ్ళు వస్తా ఉన్నారు కనాను దేశానికి. ఆ ప్రజలను శపించడానికి పోయినాడు ఈ బిలాం సోదెగాడు. ఇట్నే ఉంది తర్జుమాలో, సోదెగాడనే ఉంది. కాబట్టి మోసే భక్తుడు చెప్పిన మాట చూడండి, నీ దేవుడైన యెహోవా బిలాము మాట వినలక్క ఉండెను అని ఉంది. దేవుడు బిలాం మాట వినలే, బిలాం మనవి ఆలకించలే. ఆలకించకుండా ఏం చేసినాడంట? నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక, నిన్ను ప్రేమించాడు గనక ఆ శాపాన్ని ఏం చేశాడు దేవుడు? ఆశీర్వాదంగా మార్చినాడు. ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చినాడు. చాలామంది మనకు శాపాలు పెడుతూ ఉంటారు కదా, శాపనార్థాలు పెడుతూ ఉంటారు. నువ్వు అట్టయిపోదువు కాక, నువ్వు ఇట్టయిపోదువు కాక అని. అవి దేవుడు ఆశీర్వాదాలుగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు వాటిని ఏం చేస్తాడంట? ఆశీర్వాదాలుగా మారుస్తాడు. నువ్వు ఆయనకి ఇష్టంగా ఉంటే, నువ్వు ఆయనను ప్రేమిస్తూ ఉంటే కనుక అది కూడా అందుకే ఇలా అన్నాడు మోషే భక్తుడు, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదంగా చేసినాడు. దేవుడు శాపాన్ని ఆశీర్వాదంగా చేసేవాడని మనకు అర్థమైంది. ఇక చూడండి, సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం రండి, ఏడవ అధ్యాయము. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూద్దామా? ఏడు ఇరవై తొమ్మిదవ వచనంలో, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దావీదు మహారాజు దేవుని సన్నిధిలో కూర్చొని ఇలాగ మనవి చేస్తున్నాడు దేవునితో. పద్దెనిమిది వచనం మనకు ఆ మాట చెప్తుంది. దావీదు రాజు లోపల ప్రవేశించి, అవునా, యెహోవా సన్నిధిలో కూర్చొని ఇలాగ మనవి చేసినాడు. ఏమని మనవి చేసినాడో మొత్తం చదవండి, మీకు అర్థమవుతుంది. చివర్లో ఆయన అన్నాడు, దయచేసి దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించు. నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నిత్యము నీ సన్నిధిలో ఉండాలా. నీ సన్నిధి మాకు ఎంతో పెన్నిది, అవునా? ఆయన సన్నిధి మనకెంతో పెన్నిది. అందుకని దావీదు అన్నాడు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తానని చెప్పినాడు. ఇరవై మూడో కీర్తన ఆరో వచనం. ప్రియమైన వారులారా, మన కుటుంబము దేవుని సన్నిధిలో నిత్యం ఉంటే కనుక అది ఆశీర్వదించబడుతూ ఉంది. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. సెలవిచ్చింది ఎవరు? దేవుడు సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడు? నీ ఆశీర్వాదమునుంది, నేను నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పినాడు. అదే మాట దావీదు అన్నాడు, నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదిస్తా అన్నావు కదా, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నువ్వు చెప్పిన మాట నెరవేర్చు అని ప్రార్థించాడు. నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడును గాక. నిత్యము ఆశీర్వదించబడాల మన కుటుంబం అంటే మనం దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి. ఎప్పుడైతే దేవుని మాట విని లోబడతామో అప్పుడు దేవుడు మన కుటుంబాన్ని నిత్యము ఆశీర్వదించుతాడు. ఇది గుర్తుంచుకోవాలి. ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు అంటే ఏడొచ్చాయి నీకు ఆశీర్వాదాలు? ఊరుకొచ్చాయా?
ఆశీర్వాదాలు వచ్చాయి ఏమన్నావి కాదు కదా. దానికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఆయన మాట వినాలా, లోబడాలా, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి, లోకానికి యోగ్యులుగా ఉండాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి, లోకానికి యోగ్యులుగా ఉండాలి. అలాంటి వారి కుటుంబాలు నిత్యము దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడతాయి అని దేవుని వాక్యమే చెబుతుంది. రండి, మూడవ కీర్తన ఎనిమిదవ వచనం. మూడవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి. మూడు ఎనిమిదిలో రాయబడి అన్నమాట. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని ఉంది. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి, ఎవరి మీదకంటే ఆశీర్వాదం? నీ ప్రజల మీదికి, తన ప్రజల మీదికి తన ఆశీర్వాదం వస్తూ ఉంది. అది గుర్తు చేసుకుందాం. ఇక ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, ఇరవై నాలుగవ కీర్తన ఐదవ చరణం చూడండి. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును అని ఉంది. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును అని ఉంది. ప్రియమైన వారులారా, ఎవరు ఆశీర్వాదం పొందుతారు? ఆశీర్వాదం ఎవరి మీదకి వస్తుంది అంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుభ్రమైన హృదయమును కలిగి ఉండువాడే. ఇలాంటి వారి మీదకి దేవుని ఆశీర్వాదము వస్తుంది. అర్థమైందా? ఏమి అర్థమైంది అంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు ఉంచకూడదు, కపటముగా ప్రమాణము చేయకుండుట, నిర్దోషమైన చేతులు, శుభ్రమైన హృదయం. ఇలాంటి వారిని యెహోవా ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. నూట ఇరవై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ చరణం. నూట ఇరవై తొమ్మిదవ కీర్తన చూడండి, బైబిల్లో జ్ఞాపకం చేద్దాం. నూట ఇరవై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ చరణము చూడాలి.
దారిన పోవువారు
దారిన పోవారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నాము అని అనకయుందురు.
యెహోవా ఆశీర్వాదం యెహోవా నామమున మేము దీవించు అనకయుందురు.
ఇశ్రాయేలు శత్రువుల గురించి ఇందులో మనం చూస్తాం. ప్రియమైన వారులారా, వాక్యం చెబుతుంది, మనం గ్రహించు వారమై ఇందులో ఉన్న మాటలు జ్ఞాపకం చేస్తాను. దారిన పోవారు యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక అనే మాట కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలు ఇట్లనుము అని ఉంది మొదటి వచనంలో. నా యవన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగజేయచు వచ్చిరి. ఇది యాత్ర కీర్తన. నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలగజేయచు వచ్చిరి, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి అన్నమాట ఉంది. కింది వచనాల్లో మరి యేసుక్రీస్తు నుంచి రాయబడిన మాట మనం చూస్తాం. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు సాళ్ళు పొడువుగా చేసిరన్న మాట కనిపిస్తుంది. ఆ విధంగా మనం ఆలోచన చేస్తే దారిన పోవారు యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండును గాక, యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నాము అని అనకయుందురు. అందరం లేదే, అనకయుందురు అనే మాట రాయబడింది. దారిన పోయే వారందరూ హేళన చేసినారు యేసుక్రీస్తు ప్రభు. అవునా? తల ఊచుచు హేళన చేశారు, అవమానపరిచినారు. పిల్లి శాపిస్తే ఉట్టేమి కింద పడదు. అవునా? శాపనార్థాలకు మరి ఆ శాపాలు ఏమైనా తగలవు దేవుని ఆశీర్వాదం నొందిన వారి మీద. ఇవి గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇక నూట ముప్పై మూడవ కీర్తన మూడవ చరణములో చూడండి. నూట ముప్పై మూడవ కీర్తన మూడవ చరణములో సీయోను కొండల మీదికి దిగివచ్చు ఎర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఎక్కడున్నాయట ఆశీర్వాదాలు? ఏడ ఉన్నాయి ఆశీర్వాదాలు? దేవుని వాక్యం చెప్తున్న మాట మనం గమనించగలుగుతాం. సీయోను కొండల మీదకి దిగవచ్చు ఎర్మోను మంచు వలె ఉండును. మంచు దిగి వస్తున్నట్టుగా ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట నుండవలని యెహోవా సెలవిచ్చాడు. ఆశీర్వాదం శాశ్వత జీవం అచ్చట ఉండాలని దేవుడే ఆజ్ఞాపించాడంట. దేవుడు సెలవిచ్చాడు. దేవుని సెలవు ఇందులో మనకు ఆ, కనిపిస్తూ ఉంది.
ఇక బైబిల్లో మనం ఆలోచన చేసుకుంటూ వస్తే కనుక సామెతల గ్రంథం పది ఇరవై రెండులో సామెతల గ్రంథం పది ఇరవై రెండులో రాయబడిన మాట మనం చూస్తే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు అని బైబిల్ చెప్తూ ఉంది. యెహోవా ఆశీర్వాదం ఏమిస్తుందట? ఐశ్వర్యము ఇస్తూ ఉంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. అంటే ఈ లోకంలో భౌతిక సం భౌతిక సంపదలు అనేక సార్లు మోసం మోసం వల్ల, దురాశల వల్ల కలుగుతాయి గనుక అవి దేవుని నుండి కలిగేవి కావు. ఇక నిజమైన సంపదలు దేవుని ఆశీర్వాదాలలో ఉన్నాయి అని ఉంది. నిజమైన సంపదలు దేవుని ఆశీర్వాదాల్లో ఉన్నాయి. మనం ధనికులమైన పేదవారమైన దేవుని సన్నిధి అనుగ్రహము మనకు నిజమైన గొప్ప సంపద. నిజమైన గొప్ప సంపద ఏమిటంటే, మనం ధనికులమైన పేదవారమైన దేవుని సన్నిధి అనుగ్రహము మనకు నిజమైన సంపద అనేది గుర్తుంచుకోవాలి. ఏమి లేకపోయినా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు, ఉందా అది దేవుడిచ్చినది, లేదా అది దేవుడే లేదు, అంతే. కలిమిలో, ఉన్నత స్థితిలో, పేదరికములో మనం దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి. అది గుర్తుంచుకోవాలి. దేవుడే మనల్ని తలగా చేస్తాడు, దేవుడే మనల్ని పైవారుగా చేస్తాడు, దేవుడే మనల్ని అప్పించువారుగా చేస్తాడు. అది ఆయన ఇష్టం. కాబట్టి ఈ దినమందు దైవజనుల మీద దేవుని ఆశీర్వాదం గురించి మనము ఆలోచన చేసినాం. ఈ వచనాన్ని మరోసారి నేను చదివి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో రాయబడిన మాట మనము చూచినప్పుడు వాక్యం చెబుతూ ఉంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించును. ఇది ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం.
అవునా? అది గుర్తుంచుకుందాం. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహిస్తాడు. ఎవరు? ఆయన అనగా దేవుడు. క్రీస్తునందు పరలోక విషయములో, క్రీస్తునందు పరలోక విషయములో ఆయన అనుగ్రహిస్తాడు అన్నది గుర్తుంచుకొని ధైర్యంగా ప్రభు సన్నిధిలో మనము ముందు కొనసాగే వారిగా ఉండాలని ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఆశీర్వాదాల కోసం పరిగెత్తొద్దు, దేవుని ఆశీర్వాదం కోసమై మేలుకో, దేవుడే సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదమునంది మేము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా మీ కృప అనుగ్రహించి దర్శించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.